మీ లక్ష కోట్లు మా దగ్గర ఉన్నాయి, వచ్చి పట్టుకెళ్ళండని గవర్నమెంట్ పిలిచి మరీ చెప్తుందంటే అదే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. చాలా మంది అనుకుంటారు బ్యాంకులో మన డబ్బులు మనకు తెలియకుండా ఎక్కడికి పోతాయిలే అని. కానీ ఇక్కడ డెబ్బై ఎనిమిది వేల కోట్లు బ్యాంకులో, పద్నాలుగు వేల కోట్లు ఇన్సూరెన్స్లో, ఇంకా మ్యూచువల్ ఫండ్స్ అన్ని కలిపి ఒక లక్ష కోట్లు అన్‌క్లైమ్డ్ గా పడి ఉండడం చూస్తుంటే కళ్ళు బయర్లు కమ్ముతున్నాయి. ఇది ఎలా ఉందంటే ఫ్రెండ్స్, మన పాత ప్యాంట్ జోబులో వంద రూపాయల నోటు పెట్టి మర్చిపోయి ఎప్పుడో పండగ తీసినప్పుడు కనిపిస్తే వచ్చే ఆనందం ఉంటుంది చూసారు, ఇది అలాంటిదే. కానీ ఇక్కడ అమౌంట్ మాత్రం కొండంత ఉంది. జనాలు కావాలని వదిలేరు కదండి. ఎవరైనా చనిపోయినప్పుడు ఇంట్లో వాళ్లకు ఆ వివరాలు తెలియకపోవడం లేదా విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ అకౌంట్స్ పట్టించుకోకపోవడం వంటి చిన్న చిన్న కారణాలే ఈ లక్ష కోట్ల గుట్టకు కారణం. ఇది సరిగ్గా ఎలా అంటే ఇంట్లోని మెయిన్ స్విచ్ బోర్డర్ లో చిన్న వైర్ లూజ్ అయితే ఇల్లంతా చీకటైపోయినట్టు. ఒక చిన్న డాక్యుమెంట్ మిస్టేక్ వల్ల ఆ డబ్బులు అలా లాక్ అయిపోయాయి. ఈ సమస్యను సాల్వ్ చేయడానికి పిఎం మోదీ గారు యూడీజీఏఎం అనే పోర్టల్ ను లాంచ్ చేశారు. దీని ద్వారా ఎక్కడో మూలన పడి ఉన్న మీ డబ్బుల సమాచారాన్ని ఈజీగా తెలుసుకోవచ్చు. ఇప్పటికే నాలుగు వందల డెబ్బై జిల్లాలలో క్యాంపులు పెట్టి మరి రెండు వేల కోట్లను ఎవరికి అందాలో వాళ్ళకి చేరవేశారు. కాబట్టి మీ ఇంట్లో కూడా పాత బ్యాంక్ పాస్బుక్లు లేదా ఇన్సూరెన్స్ పేపర్లు ఉంటే ఒక్కసారి దుమ్ము దులిపి చెక్ చేయండి. ఎవరికి తెలుసు, ఆ లక్ష కోట్లలో మీ వాటా కూడా ఏమైనా ఉండొచ్చేమో. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఆ పోర్టల్లో మన వివరాలు చూసేద్దామా?